ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ్యూ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతిశూరుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మీద ఎదకు మరించును యశఈ అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగున జరుగును వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము అనిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమములో పాల్గొనండి ఆత్మీయమేలు పొందండి దేవుడు మిమలను దీవించు స్తోత్ర గానము సల్పరి జగమెల్లను సర్వశక్తుని స్తోత్ర గానము సల్పరి thank you క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ ఆశీర్వాదకరమైన క్షేమకరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతిదినము వీక్షిస్తూ ఆశీర్వాదాన్ని ఆనందాన్ని పొందుతున్న మీకందరికీ ప్రభుని యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను రండి ఉదయాన్నే లేవగానే వేకువనే ప్రభుతో కొద్ది సమయం గడుపుతాం ప్రభును ప్రార్థిద్దాం ప్రభును వెంట తీసుకుని దిన కార్యక్రమాలు కొనసాగింప చేద్దాం ఒకసారి చూడండి వేకువినే మనము కళ్ళు ముందే పక్షుల కిలకిల రావులతో సృష్టి పొలకిస్తుంది ఆ వేకువన వచ్చే ఆ పక్షుల శబ్దాలు ఎంతో ఉల్లాసంగా ఉత్ప్రేరణగా ఉంటాయి రండి మనం కూడా దేవుని స్థుతించటకు వేకును లేచి దేవుని ఆరాధించుటకు దేవుడు అనుగ్రహించిన ఈ తరుణాన్ని సద్వినియోగం చేసుకుందాం చేద్దాం కృపగల దేవా దేవాదయాల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన దీవెనికరమైన వర్తమానములు బట్టి స్థుతులు చెల్లిస్తున్న మీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుందిగా ప్రభా నీ వాక్యంలోంచి మాకు కావలసిన సువర్తమానములు మీరే వినిపించమని వేడుకుంటూ తద్వారా ఆత్మీయ మేలు మేము పొందటానికి మీ కృపణ ఇచ్చేయమని మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి పదకొండవ కీర్తనలోని మొదటి వచ్చనం మరొకసారి చదువుకుంటే యహోవా శరణు చొచ్చి ఉన్నాను పక్షి వలే నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఏలా సో యహోవా శరణు చొచ్చి ఉన్నాను అంటూ ప్రారంభించిన ఈ కీర్తనలో పక్షి వలే నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఏలా మీరు నాతో ఏలా సో తన సహచరులతో చెబుతున్న మాట తన విశ్వాసాన్ని స్థిరంగా దృఢంగా కాపాడుకోవటానికి చేసే ప్రయత్నంలో తన చుట్టూ ఉన్నవారు కొన్ని కొన్నిసార్లు ఒక విధమైన నిరాశ వాదాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు మరి దావీదులోంచి వచ్చిన మాట మనం జోబు గురించి జ్ఞాపకం చేసుకున్నాం కదండి జోబు సమస్యలో ప్రధానంగా జోబును ఒక నిరాశలోనికి నడిపించింది ఎవరంటే ఆయన భార్య ఆయన భార్య దేవుని దూషించి అనే మాటలు వాడుతుంది కాబట్టి సన్నిహితంగా ఉన్నవాళ్ళే దగ్గరగా ఉన్నవాళ్ళే కొన్ని కొన్నిసార్లు మన కష్టాలు చూడలేక లేకపోతే మన శ్రమను చూడలేక మనల్ని తప్పించడానికి చేసే ప్రయత్నంలో కొన్ని కొన్నిసార్లు వారు ఇచ్చే సలహాలు దేవుని మీద ఆధారపడే విశ్వాసులకు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి సో ఈ క్రమంలో పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము నీ కొండకు పారి అంటూ మీరు నాతో చెప్పుట ఎలా అంటూ తన సహచరులతో ప్రశ్నిస్తున్న ఈ వాక్య భాగాన్ని ఒకసారి జ్ఞాపం చేసుకుంటే పక్షి వలే నీ కొండకు పారిపొమ్ము ఈ పక్షుల గురించి లేకపోతే జంతువుల గురించి అరణ్య అనుభవాల గురించి దావిదులకు తెలిసినంతగా బహుశా మరెవరికి తెలియదు అనుకుంటాను ఎందుకంటే దావిద జీవిత ప్రారంభమే అరణ్యం పశువులు మేపుకుంటూ ఆ రోజుల్లో పశువులు మేపుకుంటూ అరణ్యాలకు వెళ్తే మనకు యోసేపు అన్నల వృత్తాంతం తెలుసు కదండి ఆ అన్నలు ఆ గొర్రెలు మేపుకుంటూ వెళ్ళినప్పుడు చాలా దినాలందరూ రాలేదని చెప్పి తండ్రి యోసేపు చేత ఆహారాన్ని పంపిస్తారు అనగా మేపుకుంటూ మేపుకుంటూ అరణ్యాలకు వెళ్ళిపోయి అది ఎడారి దేశం ఎడారి ప్రాంతం కాబట్టి ఎక్కడ పచ్చిక ఉంటుందో ఎక్కడ అరణ్యాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి తిరిగి రావడం కష్టం కాబట్టి ఒక సీజన్ వరకు ఒక సీజన్ అయిపోయేంత వరకు ఆ గొర్రెలు మరలా ఈని అవి పాలు మాన్పించేంత వరకు కుటుంబాలకు దూరంగా ఈ కాపర్లు ఉంటారు సో కాపర్లు ఆ రీతిగా కుటుంబాలకు దూరంగా ఈ అరణ్యములలో అరణ్యవాసం చేస్తున్నప్పుడు వారికి అక్కడ తోటి గొర్రెల కాపరు తప్ప మరెవరు కనిపించరు అలాగే రాత్రి వేళ ఆరు బయట అడవిలో చెట్ల కింద కానీ లేకపోతే ఆ వెన్నెలలో కానీ పడుకున్నప్పుడు వారు ఆహ్లాదపడేది ఆనందపడేది ఈ పక్షుల స్వరాలే క్రూర మృగాల కొరకు దండం ఉంటుంది కానీ వారిని ఆనందపరిచేది అనగా ఈనాటి ఎలక్ట్రానిక్ మీడియా లాంటి గ్యాడ్జెట్స్ ఏమి ఉండవు కదా మన మనం చిన్నగా ఉన్నప్పుడే లేవు అవి సో ఆ కాలంలో ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేవి పక్షులు మాత్రమే కాబట్టి దావీదు కీర్తనలో చాలా సందర్భాల్లో ఈ పక్షులను ఉదాహరణగా తీసుకున్న కొన్ని అనుభవాలు నేను ఈరోజు జ్ఞాపించాలనుకుంటున్నాను నేను కూడా పక్షుల గురించి లేకపోతే జంతువుల గురించి వృక్షాల గురించి పరిశోధన చేసిన వాడిని కాదు కానీ ఈ దావీదు ఈ మాట పలికినప్పుడు ఆయన వాడిన కొన్ని పక్షుల పేర్లు వాటి యొక్క అభ్యాసాలు లేకపోతే వాటి యొక్క విశిష్టతలు వాటి గురించిన కొన్ని వ్యాఖ్యానాలు మరి నేను ధ్యానం కొరకు నేను మీ దృష్టికి తీసుకుని రావాలని కోరుతున్నాను నూట రెండవ కీర్తన ఒకసారి చూద్దాం నూట రెండవ కీర్తన ఆరవ వర్షంలో నేను అడవిలోని గూడబోతులు పోలి ఉన్నాను పాడైన స్థలంలోని పగిడి కంటే వలి ఉన్నాను రాత్రి మెలుగుగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలే ఉన్నాను సో దావీదు తన శ్రమల్లో మరి దుఃఖము చేత ప్రాణం సొక్కినవాడు యహో వాసనలు పెట్టిన వర అక్కడ రాయబడ్డ మాట నూట ఒకటి నూట రెండు నూట మూడు ఇవన్నీ కూడా దావేది కీర్తనలే ఇక్కడ దావేదని మాట లేకపోయినప్పటికీ కూడా ఆ క్రమంలో దావేదు రాసినట్టుగా భావించే కీర్తన ఆ కీర్తనలో ఈ ఆరవ వచనం ఏడవ వచనంలో మూడు రకాలైన పక్షుల గురించి రాస్తున్నారు ఒకటి అడవిలో గూడబాతును పోలి ఉన్నాను గూడబాతు ఆ బాతులను మీరు ఒకసారి చూస్తే అడవుల్లో కానీ అడవుల్లోనగా ఆ నీటి కొలను కానీ ఆ బాతు కానీ ఈ కొంగలు కానీ ఆ కొంగలు గురించి అంటే కొంగ జపము చేశారు కొంగ జపము చేస్తున్నావు సో ఈ అడవిలో గూడ బాతును పోలి ఉన్నాను అనడానికి ఈ బాతు కానీ కొండ కానీ ధ్యానము ధ్యానము చేసి పక్షులకు సాదృశ్యం సో నేను అడవిలో ఆ బాతులే ధ్యానం చేస్తున్నాను నా కష్టంలో నా శ్రమల్లో నా బాధల్లో నా కష్టాల్లో ఆ అడవిలో గూడబాతు వలె నేను ధ్యానం చేస్తున్నాను తమ్మా కొంగ వలె జపం చేస్తున్నాను తమ్మా ఇతను చూశారా ఒంటి కాల మీద నిలబడ్డ కొంగని సో కొంగ లేకపోతే బాతు పెలికాన్ అనే మాట వాడబడింది ఇంగ్లీష్ భాషలో పెలికాన్ సో ధ్యానానికి సాదృశ్యం అలాగే పాడైన స్థలంలో పగిటి కంటి వలే ఉన్నాను టి కంటే అంటే ఓవల్ గుడ్లబూ సో పాడైపోయిన స్థలాల్లో గుడ్ల గులు తమ నివాసాలు ఏర్పాటు చేసుకుంటాయి సో నా నా పరిస్థితి ఎలా ఉందంటే అనగా తరమబడుతున్నప్పుడు దుఃఖంతో చనప్పుడు ఆ ఒంటరి తరంలో ఆ పాడైన స్థలంలో నేను ఎలా ఉన్నానో ఆ ఓవల్ ఎలా ఉంటుందో లేకపోతే పగిడి కంటి లేకపోతే ఆ గుడ్లగూబ ఎలా ఉంటుందో రీతిగా నేను ఒంటరిగా ఉన్నాను నా చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ ఆహ్లాదకరమైనది కాదు ఐ వాజ్ అలోన్ వీపింగ్ దుఃఖంతో సొమ్మసిలి పరిస్థితులు అలాగే మూడవ పక్షి అక్కడ రాయబడ్డ మాట అనగా ఆ పగిడి కంటి ఇంకొక భావం ఏదంటే బ్యాడ్ లెక్ గుడ్లగూబ కేక వేసిందంటే ఇంకా బయటికి వెళ్ళరు దురదృష్టానికి సూచన బ్యాడ్ లెక్ దురదృష్టానికి సూచన సో నేను ఒక దురదృష్టవంతుని వలె ఈ బాధను అనుభవిస్తున్నాననే భావన ఆ నూట రెండవ కీర్తనలో కనబడుతుంది మూడవది ఏడవ శుడు రాత్రి మెలుగుగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న వలే ఉన్నాను స్పారో రాత్రి ఒంటికి అక్కడే వ్రాయపడింది రాత్రి మెలుగుగా ఉండి అనగా నిద్ర పట్టక రాతంతా మెలుకుని ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న లోన్లీనెస్ పిచ్చుగా చాలా బలహీనమైనది బలహీనమైనది ఇక్కడ పదకొండవ కీర్తనలో కూడా పక్షి వలె నీ నీ కొండకు పారి ఆ పక్షి అనే మాట కూడా స్పార అనే మాట వాడబడతాం పిచ్చుక ఎంతటి శక్తి ఉంటుందండి పిచ్చుకకి ఆ పిచ్చుక వలె ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె నా సమస్యలో నా శ్రమలో ఎవరికి చెప్పుకోవాలో తెలియదు సో ఆ పిచ్చుకవలే నేనున్నాను పిచ్చుకవలే ఉన్నాను తన స్థితిని వివరిస్తూ అడవిలో గోడబాత వలె ధ్యానం చేస్తున్నాను పాడని స్థలంలో వలె ఒక దయనీయ స్థితిలో ఒక బ్యాడ్ లెక్ దురదృష్టవంతుడిగా ఉన్నాను అలాగే ఒంటిగా ఉన్న రాత్రంతా మెలుకుగా ఉన్న ఒంటరిగా ఉన్న పిచ్చుకవలే ఉన్నాను అనగా నా సహోదరులందరూ వెళ్ళిపోయారు నాకెవరు లేరు అటువంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్నాను అని చెప్పే ప్రయత్నం ఇవి మాత్రమే కాదండి ఆ తర్వాత మరికొన్ని ఆ విషయాలు మనం చూస్తే నూట మూడవ కితన ఐదవ వచ్చినాలో ఒకసారి చూడండి పక్షిరాజు యవనము నీ యవనము క్రొత్త దున్నట్టు మీరుతో నీ హృదయంలో తృప్తిపరుచున్నాడు నా ప్రాణమా హోమాన్ని సంతి పక్షిరాజు యవనం వలి అనగా ఇక్కడ పక్షిరాజును లేకపోతే ఆ డేగ గ్రంథ పక్షిరాజు ఆ పక్షిరాజు గురించి ఇక్కడ వేయబడ్డ మాట అంటే పక్షిరాజు యవనం వలి నీ యవనము కొత్తగా నేను చాలాసార్లు చెప్తాను పక్షిరాజు ఎత్తైన శిఖరం మీదకి వెళ్ళిపోయి తన వృద్ధాప్యములు అది తన ముక్కుతో తన పైన ఉన్నటువంటి ఆ రే ఆ ఈకలన్నీ తుడిచేస్తుందట ఆ ఈకలని తుడిచేసి ఆ మృతాపం బట్టి ఆ ముక్కు కూడా అది బాగా లావ్ అయిపోయి అనగా ఎక్స్ట్రా గోర్లు పెరగడం దానివల్ల అది వేట చేయలేకపోవడం కాళ్ళకు కూడా మందం పెరిగి కార్ల గోర్లు కూడా చాలా పొడుగు పెరిగిపోయి అది ఎగరలేని పరిస్థితి మధ్య ఉన్నప్పుడు అది ఒంటిగా ఆ పర్వతం మీదకి ఎండిపోయి ఆ పర్వతం మీద రాతికి తన ముక్కును రాసి పొదులు చేసుకుని కాళ్ళ గోళ్లను రాసి పొదులు చేసుకొని ఆ పదుతో రెక్కలన్నీ వెరికి వేసి బాడీని లైట్ చేసుకుంటుంది ఆ బాడీని లైట్ చేసుకున్న తర్వాత అది కంప్లీట్గా నేకెడ్గా తయారైన తర్వాత అప్పుడు అందులోంచి మళ్ళీ మళ్ళీ చిన్న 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 చిన్నగా ఈకలు పుట్టుకొస్తాయి ఆ ఈకలు పుట్టుకున్న తర్వాత కొంతమంది చెప్పే విషయం ఏంటంటే ఆ పక్షిరాజు రెన్యూ ఇన్ స్పిరిట్తోని మరలా తన ఆయుష్యను పెంచుకుంటున్నట్ట కొత్త ఈకలతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది ఆ ముక్కు మీద పై పొరపోగానే మరలా కొత్త ముక్కు లోపల నుంచి ఇప్పుడు పోతే ఏ రీతిగా లోపల నుంచి గోరు వస్తుందో ఆ రీతిగా కాళ్ళ గోర్లు కూడా అలాగే పక్షిరాజు గురించి మరొక అంటే ఇట్స్ జాయిలెస్ సెలబ్రేషన్ ఆనందాన్ని రాజుకు రాజరిక వ్యవస్థకు సూచన అలాగే మరొక పక్షి గురించి యాభై ఐదవకెత్తిన ఆరులో ఆహా గువ్వలి నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండు ఆ డోవ్వలి నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండుని సో పావురం దేనికి సాదృశ్యం అండి సమాధానానికి సాదృశ్యం నెమ్మదికి సాదృశ్యం ఇలా వివిధ పక్షులను వివిధ రకాల వివిధ సందర్భాలలో వివిధ కీర్తనలు వాడిన దావిధు ఇక్కడ కూడా పక్షి వలె అనగా ఒక పిచ్చుక పిచ్చుకవలే ఒక పిచ్చుక వలె నీ కొండకు పారిపోతున్నామని చెప్తున్నారు నీ కొండకు సో డేవిడ్ భావనలు కొండ అంటే ఉన్నతమైన స్థలం నూట ఇరవైలోకి ఎత్తనా కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చు సో నీవు పారిపోయి పారిపోయి నీ కొండ మీదకి వెళ్ళు అని చెప్తున్నారు మీరు నా దేవుడు నా దగ్గర లేడా నా దేవుడు నాతో లేడా నా దేవుడు నా నాకు సమీపంగా లేడా వైశ్యుడైలా ఎందుకు మీరు అలా చెప్తున్నారు వేర్ ఎవర్ ఐఆమ్ మై గాడ్ ఈజ్ ప్రెసెంట్ వివిధ పక్షుల పేర్లు వాటి యొక్క భావాలు వాటిని అన్వయించుకుంటూ పాడిన వివిధ కీర్తనలోని వచనాలు వాటిలో పిచ్చుక చాలా దాన్ని అంటారు పిచ్చుక మీద బ్రహ్మాస్తం అంటాడు చాలా చిన్న పక్షి అటువంటి వ్యక్తిని నేను నన్ను పారిపోమంటున్నారు నా దేవుడు నాకున్నాడు వారి ధైర్యాన్ని ఆ విశ్వాసాన్ని ఆ నిరీక్షను వ్యక్తపరిచిన అనుభవం దావీదు ఈ మాటలు స్పష్టపరుస్తున్నాయి మరి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము ఎటువంటి స్థితిగతుల మధ్య ఈ పక్షులను ఎగ్జాంపుల్గా తీసుకుని గూడబాతు వలె ధ్యానం చేస్తున్నామా పగటి వలె అనగా గుడ్లగోబ వలె దురదృష్టవంతులుగా ఉన్నామా లేకపోతే పిచ్చుకవని రాతంతా నిద్ర లేక వెలుగుగా ఉన్న ఆ ఇంటి మీద ఉన్న ఒంటరి పక్షి వలె ఉన్నామా ఆ ఒంటరి జీవితం ఏకాంత జీవితంలో మనం ఉన్నాము లేక సమాధాన సమాధానకర్త అధిపతిని కలిగి ఉంది పక్షిరాజు వలె మన జీవితాన్ని క్రీస్తులో నూతన పరుచుకుంటున్నామా నూతన జీవితాన్ని ప్రారంభించుకుంటున్నామా నూతన శక్తిని పొందుతున్నామా నూతన జన్మ అనుభవాలు పొందుతున్నామా ఒకసారి మనం ఆలోచించుకోవాలి డేవిడ్ మేబీ ఎక్స్ప్లెయినింగ్ ఇన్ డిఫరెంట్ సిచ్యుయేషన్ డిఫరెంట్ కాంటెక్స్ట్ బట్ మనకు అనుభవించుకున్నప్పుడు మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ పక్షులు సాదృశ్యాలుగా ఉన్నప్పుడు నిజంగా ఎంతో ఆనందాన్ని కలిగి పనిచేస్తాయి కృపగల దేవా దైనతీ మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభాస్థుతులు చెల్లిస్తే పక్షుల పోలికలు జ్ఞాపకం చేసుకుంటే ఆ రీతిక మా జీవిత అనుభవాల్లో ఏ స్థితిలో ఏ స్థాయిలో ఏ పక్షి వల్ల మేము ఉన్నాము కానీ నీ ద్వారా సమాధానాన్ని పొంది పావురం కలిగి పక్షిరాజు వలె తిరిగి నూతన జీవితాన్ని పొందగలిగే అద్భుతమైన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం మా రక్షకుడిని ఏసునామని అడిగి వేడుకొని తండ్రి తండ్రి కుమార పక్షుద్ధా ఏకదేవిని దీవెన వాక్య విండబిడ్లకు ఆమె అభిలాషులకు సదాతోంది